ఇవాళ భారతదేశంలో దగ్గర దగ్గర సంవత్సరానికి పది లక్షల కోట్ల రూపాయలు పంచాంగం వల్ల రెవెన్యూ వస్తుంది. కానీ ఆ పంచాంగాన్ని కరెక్ట్గా ఆ ఉగాది రోజే లేదు ఆ పండగ జరిగేటటువంటి రోజే తిట్టడానికి హేతువాదులు వస్తారు. ఈ హేతువాదుల వల్ల ఈషన్ మాత్రము ఈ సమాజానికి ఉపయోగం లేకపోగా మంచి జరిగేటటువంటి పంచాంగాన్ని ఎలా ఆపాలా అని చూస్తూ ఉంటారు. పది లక్షల కోట్ల రూపాయల రెవెన్యూ దేశానికి, అదేం చిన్న విషయమా? ఒక మొత్తం సమగ్రమైన బడ్జెట్కి సంబంధించినటువంటి విషయం అది. కాబట్టి అంత రెవెన్యూ ఇస్తోంది, ఎలా ఇస్తోంది అని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఏమండి, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి ఈ దేశంలో. పెళ్ళిళ్ళు దేనివల్ల జరుగుతున్నాయండి? ఎంత పంచాంగం చూసి ముహూర్తం పెడితేనే జరుగుతున్నాయా? ఈ పంచాంగాన్ని వచ్చి వాడు తిడతాడు, పోనీ ఆ రెవెన్యూ సృష్టించగలిగేటటువంటి శక్తి వాడికి ఏమైనా ఉందా? లేదు, వంక పెడతాడు. ఈ పెళ్ళిళ్లలో ఎంతమంది, ఎన్ని కులాల వాళ్ళు, ఎలాంటి అందరూ బతుకుతున్నారు భారతదేశంలో. ఆఖరికి ఇతర మతాదులు కూడా ఈ పంచాంగం వల్ల బతుకుతున్నాయి. కాబట్టి పంచాంగాన్ని తిడితే ఒక పెళ్లిలో ఏ మేదర పని చేసేవాళ్ళు ఉంటారో, కుమ్మర పని చేసేవాళ్ళు ఉంటారో, కమ్మరి పని చేసేవాళ్ళు ఉంటారో, కంసాలి పని చేసేవాళ్ళు ఉంటారో, వాళ్ళందరూ ఈ పంచాంగం వల్లే బతుకుతున్నారు. పురోహితుల దగ్గర నుంచి అందరూ పంచాంగం వల్లే. పంచాంగాన్ని తిడితే ఏదో బ్రాహ్మణులకు సంబంధించినటువంటి విషయం, మంది కాదు అని హైందవ సమాజం అనుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఈ పంచాంగాన్ని మనం గౌరవించాలి. తర్వాత బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి తిరుమలలో కానీ కాశీలో కానీ, మొత్తం దేశంలో హిమాలయాలు సీతాచలం నుంచి రామేశ్వరం కన్యాకుమారి దాకా కూడా అన్ని క్షేత్రాలలో బ్రహ్మోత్సవాలు పంచాంగాన్ని బట్టే జరుగుతాయి. మరి ఈ బ్రహ్మోత్సవాలకి ప్రయాణం చేసి వెళ్ళేవాళ్ళు ఎంతమంది, అక్కడ ఉండేవాళ్ళు ఎంతమంది, అక్కడ తినేవాళ్ళు ఎంతమంది, ఈ తిరుగుతున్నటువంటి ట్రాన్స్పోర్టు దీని అంతటికి వచ్చేటటువంటి ఈ రెవెన్యూస్ అన్నిటికీ పంచాంగం కారణం కాదా? పంచాంగం వల్ల మీకు ధనాలు రావట్లేదా? అక్కడ ఉండేటటువంటి హోటళ్లలో జనాలు ఉండట్లేదా? ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు ఈ డబ్బులు? గుడికి వస్తున్నారు ఇస్తున్నారు అనుకోవద్దు. పంచాంగంలో ఇది బ్రహ్మోత్సవం అని నిర్ణయించినప్పుడు మాత్రమే వాళ్ళు వెళ్తున్నారు. కాబట్టి ఈ పంచాంగం వల్ల మీరు ఎక్కడ తీసుకున్నా, ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, ఏ విధమైనటువంటి కమర్షియల్ ఆస్పెక్ట్స్ మీరు తీసుకున్నా అన్నిటి యందు పంచాంగము నిక్షిప్తమై మొత్తము సర్వ వేదాంత సిద్ధాంత గోచరం తమగోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మ్యహం. ఇప్పుడే నా పక్కన వేద పండితులు కూర్చున్నారు, వాళ్ళు కొన్ని మంత్రాలు చదివారు. ఈ మంత్రాలు మీకు కనిపించినాయి, ఈ మంత్రాలు చదువుతున్నటువంటి వీళ్ళు కనిపించారు. కానీ ఈ మంత్రం వెనకాల వీళ్ళకి ఈ మంత్రం నేర్పించిన గురువులు మీకు కనిపించలేదు, ఈ మంత్రానికి మూలమైనటువంటి ఋషులు మీకు కనిపించలేదు, ఈ మంత్ర స్వరూపమైనటువంటి పరమాత్మ మీకు కనిపించలేదు. కేవలం వీళ్ళు మంత్రము మాత్రము దాకానే కనిపించింది. అలాగే కనిపించకుండా భారతదేశపు ఆర్థిక వ్యవస్థని మొత్తాన్ని నడిపించేటటువంటి దాంట్లో ఈ పంచాంగము యొక్క పాత్ర చాలా గొప్పది అయి ఉంది. ఆ పంచాంగాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉత్తర తరాలకి మనం ఎలా అందించాలి, ఈ పంచాంగం యొక్క మాహాత్మ్యం ఏమిటి, ఎందుకు కాలం మనకు తెలియాలి, ఇది తెలుసుకోకుండా ఆంగ్ల పుట్టినరోజులని మనం చేసుకుంటున్నాం. ఆంగ్ల పుట్టినరోజు చేసుకోవటము అంటే రియల్ టైం, మీన్ టైం అని పంచాంగంలో రెండు ఉంటాయండి. ఇవాళ భారతదేశంలో ఈ ప్రాంతంలో వాడికి, హిమాలయ ప్రాంతంలో వాడికి ఐఎస్టి ఇండియన్ స్టాండర్డ్ టైం అంటే కలకత్తాలో ఏది టైమో అంతా అదే టైము. ఎలా అవుతుందండి? కలకత్తా పూర్తి తూర్పు, పూర్ణ పశ్చిమం రాజస్థాన్. రాజస్థాన్లో టైము, కలకత్తాలో టైము. ఏదో రైళ్లు సకాలంలో రావాలి, అందరికీ ఒకటే టైం ఉండాలి, ఎలి విమానాలు సకాలంలో వెళ్ళాలి అని ఒక ఇండియన్ స్టాండర్డ్ టైం అని పెట్టారు. కానీ మన ఋషులు పెట్టినటువంటి పంచాంగము it is a real time, it is never a mean time. Real time ఏమిటి అంటే ఏ రోజు ఏ ప్రాంతంలో సూర్యనారాయణమూర్తి యొక్క వెలుతురు పడి దాని యొక్క నీడ అటు ఇటు వెళ్లకుండా అక్షరాల ఆ మధ్యలో నిల్చుంటుందో దాన్ని అభిజిల్లగ్నము అంటారు. ఆ కాలాన్ని, ఆ ప్రాంతాన్ని, అక్కడ ఉండే లాటిట్యూడ్ లాంజిట్యూడ్లని కొలుచుకొని మన వాళ్ళు పంచాంగాన్ని నిర్ధారణ చేశారు. అంటే ఇవాళ ప్రపంచంలో మోస్ట్ రియల్ టైం ఏదైనా మీకు కావాలి అంటే బ్రహ్మ ఉద్భవం దగ్గర నుంచి ఈరోజు మనం వాడుకుండేదాకా మన పంచాంగాన్ని మించి సమయాన్ని చెప్పేటటువంటిది ఇంకొకటి లేదు. అందుకనే మనం ఇది పౌర్ణమి అని మనం చెప్తాం. ఇంగ్లీష్ వాడికి చెప్పుకోవడానికి ఏముంది, మనకు ఒక ఆధారం ఉంది. ఇది పౌర్ణమి అండి, ఇది అమావాస్య అండి, ఇవాళ అష్టమి అండి, ఇది శుక్లపక్షం అండి, ఇది కృష్ణపక్షం అండి. అంటే బయట ఉండే గ్రహాలలో గోళాలని తీసుకొని చంద్రుడి యొక్క కాలాన్ని బట్టి మనం చక్కగా చాంద్రమానమని నిర్ణయం చేసుకుంటున్నాం. అలాగే అమావాస్యని బట్టి మా సౌరమానము అని మనకి దక్షిణాది వాళ్ళు, ఏది మనకి పూర్తిగా తమిళనాడు అటు ప్రాంతం వాళ్ళు నిర్ణయం చేస్తున్నారు. బార్హస్పత్యమానాన్ని తీసుకొని అంటే బృహస్పతి గురుగ్రహాన్ని ఆకాశంలో ఆధారంగా చేసుకొని పూర్తిగా ఉండేటటువంటి ఉత్తరాది వాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారు. ఎంత సైన్స్ ఉందండి ఇందులో. ఏ ఊరికి అల్లాటప్పాగా చెప్పారా? మనకి ఖచ్చితంగా పుట్టినప్పటి నుంచి ప్రతి వాడి జాతకాన్ని నిర్ణయించారు. ఎలా నిర్ణయించారు? మనకేదో గొళ్ళ ఇక్కడ చిన్న గడిగీసి ఇదిగోండి రెండో స్థానంలో సూర్యుడు, మూడో ఇంట్లో చంద్రుడు, నాలుగో ఇంట్లో బుధుడు, ఇదిగోండి లగ్నం ఇక్కడ మేషములో అని చెప్తున్నారు. అంటే అది అమాయకంగా చెప్పడం కాదు. ఆకాశంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ కాన్స్టిలేషన్స్, నక్షత్రాల యొక్క కాన్స్టిలేషన్స్లో ఉన్నాయో దర్శించి నువ్వు పుట్టినప్పుడు స్టాండ్ స్టిల్ ఫోటోగ్రాఫ్ తీస్తే నీ జాతక చక్రమే అది అని మొత్తము విశ్వంలో ఉండే గ్రహాలని సూచికగా తయారు చేసి ఒక కాగితం మీద పిల్లవాడికి విశ్వానికి ఇంటర్లింక్ చేసేటటువంటి మహత్తరమైనటువంటి సాహిత్యము, మహత్తరమైనటువంటి విజ్ఞాన భాండాగారము మన భారతీయులది. ఈ పంచాంగము రెవెన్యూస్లో అయితేనేంటి, జెన్యూన్ టైంలోనేంటి, ఏది తీసుకున్నా ఏ విధంగా తీసుకున్నా మన పంచాంగము యొక్క మహత్తు ప్రపంచవ్యాప్తమయ్యింది. నాసావాడు కూడా మన ఆర్యభట్టీయం ఏమిటి, మన కడభయాది సంఖ్య ఏం చెప్తోంది, ఈ సంఖ్యాశాస్త్రం యొక్క మాహాత్మ్యం ఏమిటి, ఎలా వీళ్ళు మొత్తము గ్రహాల్ని క్యాలిక్యులేట్ చేశారు అని టీమ్స్ టీమ్స్గా నాసాల నుంచి వచ్చి మనకు చదువుకొని వెళ్తున్నారు. కానీ ఈ భారతదేశంలో పంచాంగం అంటే ప్రతివాడికి చులకన.
పంచాంగం అంటే ప్రతివాడికి చిన్న చూపు కాదు. మన పంచాంగము మన పూర్వీకుల యొక్క విజ్ఞాన శాస్త్రానికి, ఖగోళ విజ్ఞాన శాస్త్రానికి ఖచర దర్పణం అంటే ఆకాశంలో ఉండేటటువంటి వాటినన్నిటినీ అద్దంలో చూపించినట్టు చూపించేదాన్ని పంచాంగము అంటారు. కాబట్టి అలాంటి పంచాంగాన్ని చక్కగా పఠనం చేద్దాం, ఆ పంచాంగ శ్రవణం చేద్దాం. తద్వారా కాలము యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. కాలాతీతుడైనటువంటి పరమేశ్వరుడి అనుగ్రహానికి పాత్రులమవుదాం.